అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతోటి శుభవార్తలు అందుకుంటారు. ఈ వార్త వినగానే మనసు గాల్లో తేలినట్లయిపోతుంది. మీరు మీ బంధువులందరితో వార్తను పంచుకుంటారు. ఇక జాలీగా గడుపుతారు. కుటుంబ సభ్యులతోటి మంచి సమయం గడిపే అవకాశం మీకు ఈ రోజు లభిస్తుంది. ఈ రోజు మీరు ఆఫీసు సమస్యలను ఇంటి దగ్గర, ఇంటి సమస్యలను ఆఫీసు దగ్గర చర్చించకుండా ఉండాలి. ప్రేమలో సహనం అవసరం అవుతుంది. ప్రేమికులకైతే ఆటంకాలు అనేవి కలుగుతాయి. మూడో వ్యక్తి జోక్యం కారణంగా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. మనసులో ఉన్నటువంటి ఇబ్బందికర విషయాల గురించి భార్యతో చర్చించకుండా ఉండాలి. లేకపోతే భార్య అనారోగ్యం సమస్యలు పెరిగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. మహిళలకు ఉన్నటువంటి ఇంటా బయట సమస్యలను తొలగించుకుంట కొరకు ఈ రోజు మాత్రము గులాబీ రంగు దుస్తులను దానం చేసి హయగ్రీవ స్తోత్రాలను పఠించటం అనేది మంచి మార్గము. కోరుకున్న వ్యక్తితో వివాహం అవుతుంది. మరియు విద్యార్థిని విద్యార్థులు కోరుకున్న విజయాన్ని అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. వ్యాపార కార్యకలాపాలలో కూడా విజృంభణ అనేది కలిగి ఉంటారు. నిర్వాహక పనులు పరిష్కరించబడతాయి. మీరు చాలా జాగ్రత్త మరియు అవగాహన కలిగి ఉండటం అనేది చాలా అవసరము. రాజకీయ రంగాల్లో వాటికి దూరంగా ఉండడం మంచిది. వ్యక్తిత్వాన్ని గౌరవించేలాగా చేసే విషయాల్లో ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. కోపం మరియు ప్రసంగంపై సంయమనం ఎక్కువగా పాటించాలి. మీ యొక్క పని యొక్క వైవిధ్యం పని అనుబంధాన్ని నిర్వహిస్తుంది. పెద్ద అవకాశం అనేది మీకు రాబోతుంది. ప్రవర్తన వల్ల మీకు ఈరోజు మేలు కలగబోతుంది. కొత్త కొత్త అవకాశాలు అనేవి మీకు రాబోతున్నాయి. నెగిటివ్ ఆలోచనలను దూరంగా పెట్టాలి. కేవలం పాజిటివ్ గా మాత్రమే ఆలోచించాలి. ఈరోజు మీకు ప్రయాణం చేసే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే సామాను నగదు దొంగతనమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈరోజు మీరు కొత్త వ్యక్తులను ఎక్కువగా నమ్మకండి. ఒకవేళ ఒకవేళ సంభాషించవలసిన అవసరం వచ్చినా కూడా మితంగా సంభాషించాలి. ప్రమోషన్ గురించి ఒక వార్త అందుకోవడం జరుగుతుంది. ఈరోజు బదిలీల గురించి సమాచారం అందుకోకుండా ఉంటేనే మంచిది. ఈరోజు రాశి వారికి మాత్రము దోష నివారణ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే ఈ దోష నివారణ కార్యం చేపట్టడం వలన మీకు ఇంట్లో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు, అప్పుల సమస్య అయినా సరే, లేదా మరి సంబంధాల ప్రేమ విషయంలోనైనా సరే, లేదా మరి ఉద్యోగం విషయంలోనైనా సరే, సంబంధాల విషయంలోనైనా సరే, ఏ విధమైనటువంటి సమస్యలైనా సరే తొలగించబడతాయి. దీని కొరకు ఈరోజు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని అయితే తీసుకోవాలి. దాంట్లో మరి ఆ వస్త్రం కూడా బయట నుండి కొని తెచ్చుకోవాలి. ఆ వస్త్రంలో మరి పెద్ద ఉప్పును గుప్పుడు వేసుకోవాలి. ఆ ఉప్పు కూడా బయట నుండి కొని తెచ్చుకోవాలి. ఇంట్లో ఉన్నది ఉపయోగించకూడదు. ఆ ఆ వస్త్రంలో పెద్ద ఉప్పును గుప్పెడు వేసుకొని ఆ తర్వాత దాంట్లో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి దాంట్లో పదకొండు నల్ల మిరియాలు వేసి నల్ల ఆవాలను కూడా దాంట్లో వేయాలి. వేసిన తర్వాత పదకొండు లవంగాలు వేసేసి చక్కగా గుండ్రంగా చుట్టేసి మూటగా కట్టేయాలి. కట్టేసిన తర్వాత ధూపం వేసేసి ఆ ధూపం వేసినటువంటి మూటను ఇంటి గుమ్మం ముందు కూడా బయట ధూపం వేసిన తర్వాత గుమ్మం బయట కట్టేయాలి. రాత్రిపూట ఈ విధంగా దోష నివారణ పరిహారం చేసిన తర్వాత ఉదయం పూట ఆ యొక్క మూటను తీసివేసి మరి ఇంటికి దక్షిణ దిశగా వెళ్ళి ఒక ఎవరు నడవని చోట, ఎవరు చూడని చోట, ఎవరు సంచరించని ప్రదేశంలో, ఎవరు మాట్లాడకుండా, వెనుతిరిగి చూడకుండా ఒక గొయ్యి తవ్వి దాంట్లో పెట్టేసి ఆ మూటను మట్టితోటి కప్పివేయాలి. ఈ విధంగా దోష నివారణ చేసినట్లయితే గనక మీకు ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉంటుంది. ఎవరైనా మీకు చెడు ప్రయోగాలు చేసినా కూడా వారి వల్ల మీకు ఎటువంటి హాని అనేది కలగకుండా ఉంటుంది. తిరిగి వారికి వెళ్ళి చేరుతుంది. నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి ఏవి కూడా మీకు ఇక హాని అనేవి కలిగించలేవు. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. శత్రువుల వల్ల కూడా మీకు ఎటువంటి హాని అనేది కలగకుండా ఉంటుంది. మీకు అంతా కూడా శుభప్రదమైనటువంటి సమాచారం మాత్రమే అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. అన్ని విధాలుగా మీకు మాత్రం మేలు కలుగుతుంది. ఇక మీకు చికిత్స తీసుకోవడం, పెద్ద అనారోగ్య సమస్య నుండి చికిత్స తీసుకోవడం కూడా మరి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాంతోపాటు మెరుగైనటువంటి జీవితం అనేది మీకు అందుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు పెరిగిపోతూ ఉంటాయి. ఒకరి మధ్య ఒకరికి ఉన్నటువంటి ద్వేషము లాంటివి, పగ లాంటివి కూడా తొలగించబడ్డం అనేది సాధ్యమవుతుంది. ప్రేమికులకు శుభదినము. ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్న వారికి వివాహం జరుగుతుంది. ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. మరి ఇబ్బందులన్నీ కూడా స్వయంచాలకంగా తొలగించబడ్డం అనేది జరుగుతుంది. మరియు ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం చూసినట్లయితే సమయం అనేది సద్వినియోగం చేసుకోవాలి. ప్రశాంతంగా ఉండి గొడవలను పరిష్కరించుకోవడం చాలా ఉత్తమము. ఇవి ఎవరి ఎవరి విషయాల్లో కూడా, ఎవరి మాటల్లో కూడా తొందరగా రాకూడదు. లేకపోతే మాత్రము మీకు సమస్యలు అనేవి పెరిగిపోతాయి. ఈ రోజు కొంతమందికి క్షమాపణలు చెప్పడం ద్వారా మీరు మంది మళ్ళీ సంబంధాలు కలిగి ఉండటానికి ప్రయత్నాల్లో సఫలీకృతం అనేది అవుతారు. మరియు ఈ రోజు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటు తల్లిదండ్రుల, గురువుల ఆశీర్వాదం తీసుకోవడం అనేది చాలా అవసరం. కృషి యొక్క ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. ఇక ఈ రోజు కెరీర్ రంగంలో పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పని కూడా జరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో అయితే మరి పనులు చేయగలుగుతారు. విద్యారంగంలో విజయం మీరు ఖచ్చితంగా సాధిస్తారు. మరియు ఈ రోజు ముఖ్యమైనటువంటి వ్యక్తులను కూడా మీరు కలుసుకుంటారు. అనవసర విషయాల జోలికి వెళ్లకుండా ఉండాలి. తగవులకు దూరంగా ఉండాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. లక్కీ సంఖ్య నలభై మూడు, లక్కీ కలర్ మరి నలుపు. పరిహారంలో ఈ రోజు రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. శివయ్యకు తెలుపు చందనం సమర్పించుట శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.